సిద్ధమంటున్న దెందులూరు సారథులు. ఎన్ని పార్టీలు ఎత్తులకు పై ఎత్తులు వేసినా వైఎస్ఆర్సీపీపై ఉన్న అభిమానం, కృతజ్ఞత భావంను ఆపలేరు అని రుజువు చేసిన దెందులూరు ప్రజలు. నిన్న జరిగిన సిద్ధం మహాసభలో jagan తన సత్తా ఏంటో మరోసారి రుజువు చేసుకున్నారు. రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల రణక్షేత్రంలో తన ప్రజలే రథసారథులు అని, తాను కేవలం అర్జునుడనే అన్న jagan తమ ప్రభుత్వం చేసిన మంచినే అస్త్రంలా మార్చి ఈ రణరంగంలో గెలవడానికి సిద్ధమవ్వమని ప్రజలకు పిలుపునిచ్చారు. కృష్ణా జిల్లాలోని 50 నియోజకవర్గాల నుండి లక్షలాదిగా పార్టీ శ్రేణులు, అశేష జనవాహిని తరలివచ్చారు. పేదల భవిష్యత్తును, సంక్షేమాన్ని నిర్దేశించే ఈ ఎన్నికలు ఎంత ముఖ్యమో ప్రతి గడపకు వెళ్లి వివరించాలని పిలుపునిచ్చారు. ఎన్నికల మేనిఫెస్టోనే ఒక భగవద్గీత, బైబిల్, ఖురాన్లా భావించి అన్ని అమలు పరిచేలా చేసిన తరుణంలో ఈ ఎన్నికల్లో కూడా గెలుపు మీ సారథుల చేతిలోనే ఉంది అంటూ పిలుపునిచ్చారు. ఎన్ని పార్టీలు వచ్చినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా తమ అభివృద్ధే తమను గెలిపిస్తుంది అని, తమ సైన్యమే తన బలమని చెప్పారు. రామాయణం, మహాభారతంలో ఉన్న విలన్లు అంతా ఓ chandrababu, ఓ pawankalyan, ఓ ఈనాడు, ఆంధ్రజ్యోతి, TV5లా బాణాలు పట్టుకొని పోటు పొడవడానికి సిద్ధంగా ఉన్నారని, ఎన్ని తోడేళ్లు వచ్చినా, ఎంతమంది విలన్లు ప్లానింగ్లు వేసినా తన ప్రజా బలమే తనకు కవచమంటూ దెందులూరులో ఎన్నికల శంఖారావం ఊదారు. గోదారమ్మ సీమలో నిలబడి మనకు ప్రతిపక్షానికి మధ్య ఉన్న తేడాను, ప్రతి కుటుంబానికి మనం చేసిన మంచిని వివరించడానికి మీ వద్దకు వచ్చాను అని అన్నారు. ఇంటింటా మనం చేసిన అభివృద్ధి, గ్రామంలో మనం తెచ్చిన మార్పు, లంచాలు, వివక్షకు తావు లేకుండా తెచ్చిన వ్యవస్థ, చరిత్రలో ఎప్పుడూ ఎక్కడ చూడని విధంగా జరిగిన సామాజిక న్యాయం, వీటన్నిటికీ మనందరి ప్రభుత్వమే కేర్ ఆఫ్ అడ్రస్. ఈ మాటకు ప్రతి అభిమాని, ప్రతి కార్యకర్త కాలరెగరేసి చెప్పడానికి కావాల్సినన్ని అంశాలు ఉన్నాయి. పంచుకోవడానికి తిరుగులేని ఆత్మవిశ్వాసంతో 175కు 175 ఎమ్మెల్యేలు, 25కు 25 ఎంపీలు గెలవాల్సిన అవసరంను వివరించేందుకు మీ వాడిగా మీ ముందుకు వచ్చిన నా మనస్సు పంచుకుంటున్నా అంటూ తన మనసులో మాటను ప్రజల ముందు పెట్టారు. సిద్ధమా అంటూ సభకు పిలవగానే మేము సైతం సిద్ధమంటూ ఇసుక కూడా రాలనంత జనం తరలివచ్చారు. జనంను కట్టడి చేయడం భద్రతా సిబ్బంది వల్ల కూడా అవ్వలేదు. ఇదే గోదావరి జిల్లాలో జనసేన, టీడీపీ కూడా యాత్రలు చేసినప్పటికీ jagan చాటిన సత్తా ఏ పార్టీ కూడా చాటలేకపోయారు. రెండు పార్టీ నేతలు తమ సభలో jagan ను కించపరిచే ప్రయత్నాలే చేశారు తప్ప తాము చేయబోయే అభివృద్ధి గురించి మాట్లాడడం కూడా ఎన్నడూ కని విని ఎరగనిది లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి తాను చేసిన అభివృద్ధి, తాను చేయబోయే అభివృద్ధి గురించి తప్ప ఒక పార్టీను తప్పు పట్టింది లేదో, ఒక పార్టీని కించపరిచిన దాఖలాలు లేవు.
ఒక దెందులూరు సభ చాలు జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధికి నిదర్శనమని చెప్పడానికి. ఈ యొక్క సభ ద్వారా రాబోయే ఎలక్షన్లో jagan సత్తా ఏంటో తెలిసేలా చేశారు జగన్మోహన్ రెడ్డి.